क्या मारा रे, क्या मारा रे, अरे सब मारा। अरे क्या कहता रे वो, अरे दुखना रे अम्मी जान, अरे आ वहीं पे
బేడీలు ఇక్కడ.
याला।
పాపం అంజద్ భాయ్.
వాడి గురించి తప్పుగా అనుకోకు అంజద్ భాయ్.
नहीं नहीं साहब,
వాడు నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి. అప్పటి నుంచి పోలీస్ అవ్వాలి పోలీస్ అవ్వాలంటూ డే అండ్ నైట్ కష్టపడ్డాడు. ర్యాంక్లో సాధించాడు. వాడి ఇన్స్పిరేషన్తోనే నేను ఆర్మీలో జాయిన్ అయ్యాను. వాడు ఐపీఎస్ పాస్ అయిన 2 ఇయర్స్లోనే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి బెస్ట్ ఆఫీసర్ మెడల్ కూడా తీసుకున్నాడు తెలుసా? Very dedicated person, brilliant officer. I'm proud of him. వాడు చాలా సరదాగా ఉండేవాడు. కానీ ఒక్కటే, పాకిస్తాన్ అంటే పరమ అసహ్యం వాడికి. వాళ్ళు మన దేశంలో చేసే టెర్రరిజం ఆపడం కోసం వాడు ఎంత దూరమైనా వెళ్తాడు. ఆ గొడవల్లోనే వాడి ప్రాణానికి ప్రాణమైన స్వాతిని పోగొట్టుకున్నాడు. అంతే. వాడు ఉన్నాడు అంటే ఉన్నాడంతే, జస్ట్ బతుకున్నాడంతే. వాడు లోపల ఎంత నరకం అనిపిస్తున్నాడో ఎవరికీ తెలియదు. చెప్పకపోయినా నాకు అర్థమవుతుంది. వాడి చావు కోసం వాడే ఎదురు చూస్తున్నాడు. అది సరే కోటి, ఈ డ్రెస్ ఏంటి?
అదే సార్, మీకు పోలీస్ కథ చెప్పాను కదా సార్.
जबरदस्त स्क्रिप्ट है साहब, शोले से बड़ा फिल्म बनेगा क्या बे?
అవును సార్, సూపర్ హిట్ కదా సార్. 70s లో ఎన్టీఆర్ నిప్పులాంటి మనిషి సార్, 80s లో రాజశేఖర్ అంకుశం సార్, 90s లో శ్రీహరి పోలీస్ సార్. దాని తర్వాత మళ్ళీ పోలీస్ సబ్జెక్ట్ మీద సినిమా రాలేదు సార్. సార్ సూపర్ హిట్ కదా సార్. అవును సార్, ఆ సినిమాలో కోటిగాడ హీరో సార్. ఒక్క ఛాన్స్ సార్.
ఒక్క ఛాన్స్ సార్.
ఆ ఫీలింగ్ కోసం పోలీస్ స్టేషన్లో తిరిగా నేనే చెప్పాను సార్.
ఎలా ఉంది సార్?
చాలా బాగుంది కోటి, కానీ పోలీస్ డ్రెస్ ఏంటి ఇంకా బాగుండేది.
అంజద్ భాయ్ ఆబి మజాక్ కూడా
सुपर कैप्टन साहब।
మూర్తి, మన సినిమాలో పోలీసులను చూస్తుంటే చాలా సిగ్గేస్తుంది. కనీసం మీరైనా అసలు పోలీస్ అంటే ఏంటి, ఆ డిపార్ట్మెంట్ డ్యూటీస్ ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ యూనిఫామ్ ఏంటి, ఇలా రీసెర్చ్ చేయండి. రియలిస్టిక్గా చూపించడానికి ట్రై చేయండి. ఓ పని చేద్దాం. నా క్లోజ్ ఫ్రెండ్ ఓ పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు. ప్రెసిడెంట్ నుంచి గోల్డ్ మెడల్ కూడా తీసుకున్నాడు. చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్. మనం వెళ్ళి వాడిని ఒకసారి కలుద్దాం.
कौन है साहब?
Assistant commissioner of police Radhakrishna.
इस ब्लू बैग में एक आदमी आएगा, उसके पास गन्स और RDX है। उसको लेने के बाद मुझे फोन करने की कोशिश करो।
భాయ్ పోలీస్.
చొచ్చుకు వచ్చే మృత్యువు నీడని వేటాడే వేగం, విచ్చల విడిగా తిరిగే కీడుకు చిచ్చర పిడుగుల ఖడ్గం, బుచ్చులు పన్నే నీచుల జాడలు నిత్యం కనిపెడుతున్నా, పీడకలలుగా పాకుతూ వచ్చే పాముల కోరలు ముంచుకు వచ్చే వంచన గమనించే కర్తవ్యం ఖడ్గం, పొంచిన ముప్పును పరిమార్చే మా లక్ష్యం పేరే ఖడ్గం.
ఖొమేనీ, లాడెన్ లాంటి మతోన్మాదులు వాళ్ళ స్వప్రయోజనాల కోసం పవిత్రమైన ఖురాన్కి వేరే రంగు పులుముతూ తీవ్రవాద సంస్థల్ని తయారు చేస్తున్నారు సార్. మన దేశంలో ఇస్లాంకి రక్షణ లేకుండా పోతుందని, వాళ్ళు అన్యాయమైపోతున్నారని లేని భయాన్ని ముస్లింస్ లో కలిగిస్తూ అమాయకులైన ముస్లిం యువకుల్ని మతం పేరుతో రెచ్చగొట్టడం, తీవ్రవాదులుగా తయారు చేయడం, ఇలా మన దేశాన్ని శ్మశానంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు సార్. అలాంటి తీవ్రవాద సంస్థకు లీడర్ ఈ మసూద్ అజర్.
ఖలీల్, 2 years ఏంట్రా ఇది? నువ్వు ఇండియన్ కాదా? నువ్వు ఇక్కడ పుట్టలేదా? ఇక్కడ పుట్టి పాకిస్తాన్ జన్మనిచ్చిన తల్లినే చంపుకోవడానికి ట్రై చేస్తారంటరా? ఇన్ని పాకిస్తాన్లు వచ్చినా మా వెంట్రుక కూడా పీకలేర్రా. తోలు తీస్తాం, వీడి రసం తీయండి, మొత్తం కక్కుతాడు. రాదా?
ఏరా ఏం చేస్తున్నావు? వీడేనే ఏసీపీ రాధాకృష్ణ. రాధా, ఇతను కోటి అని నా బాగా కావాల్సినాడు. సినిమాలో హీరో అవుదాని ట్రై చేస్తున్నాడు. ఇతను మూర్తి అని కాబోయే డైరెక్టర్.
నమస్కారం సార్.
అడగండి, ఏదో అడగాలన్నారుగా.
సార్ ఇప్పుడు యాక్చువల్గా స్క్రిప్ట్ ఎలా వచ్చిందంటే, ఇప్పుడు ఏంటంటే 3 years నుంచి సబ్జెక్ట్ మీద కూర్చుంటున్నాం అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది, యూనిఫామ్ ఎలా ఉంటుంది, రూల్స్ అంటే సార్ ఇప్పుడు యూనిఫామ్ అది స్టార్స్ ఎలా పెట్టుకుంటారు, ఈ క్యాప్ ఎలా పెట్టుకుంటారు, మొత్తం డిపార్ట్మెంట్ అబ్జర్వ్ చేసేసి చాలా బ్రహ్మాండంగా వచ్చింది సార్.
మంచి పవర్ఫుల్ పోలీస్ క్యారెక్టర్ సార్ అది. మిమ్మల్ని అబ్జర్వ్ చేసి మమ్మల్ని మొత్తం అబ్జర్వ్ ఎలా మీ బాడీ లాంగ్వేజ్ ఎలా యాక్చువల్లీ ఏంటంటే స్టార్స్ ఎలా పెట్టుకుంటారు, డైలాగ్స్ ఉంటారు, మొత్తం మిమ్మల్ని ఫాలో అవుతాం సార్. మిమ్మల్ని అబ్జర్వ్ చేసి అవుతా చేద్దాం సార్. ఆ డిపార్ట్మెంట్లో ఉన్న ఇది ఉంటుంది సార్, లాంగ్వేజ్ అన్ని పట్టుకోవడం కానీ చాలా బాగా చేసిన విషయం తెలుసు సార్.
స్క్రిప్ట్ చాలా బాగా వచ్చింది సార్. ఈ కథ కనుక స్టోరీ తీస్తే సూపర్ డూపర్ హిట్ సార్.
ఆ మూర్తిగా చాలా బాగా అద్భుతంగా చేస్తారు సార్.
మీరు అర్థం చేసుకుంటారు సార్. సార్ మీ గురించి ఇప్పుడు అది కాదు సార్, ఇప్పుడు స్టార్స్
మరి ఇప్పుడు ఎలాగ కెప్టెన్
మంచినీళ్ళు ఏమన్నా కావాలా?
అర్థమైంది సార్.
అర్థమైంది సార్.
తలకాయ తినక ఫోన్ పెట్టాయి ఇప్పటికే బిల్లకి పోయి. ఖలీల్ గారు దొరికిందా సార్? కష్టం సార్. అలీగాడా సార్? వాడా సార్? బంజారా డిస్కోటేక్లు ఉంటారు సార్. శుక్రవారం శుక్రవారం వాడికి పైసలు వస్తాయి సార్. శనివారం వాడు బంజారా డిస్కోటేక్లో పోరీలతో మస్తు ఎంజాయ్ చేస్తారు సార్.
సార్, సార్, నేను police station captain Ravi, Amjad Bhai. అప్పుడు అదే నేను sir, sorry sir, sir police officer అని తెలియక చాలా over react. I'm very sorry sir. మీరు కెప్టెన్ ఫ్రెండ్ అని I'm really sorry sir. ఆ రోజు జరిగిన దానికి నేను చాలా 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 ఫీల్ అవుతున్నాను sir. I'm really sorry sir. I'm so sorry sir. Sir, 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 sir.
Okay.
దొంగ సచ్చినోడా! ఆడ కూతురు నన్ను కూడా చూడకుండా బయటికి గెంటేసి మరీ తలుపేసేసాడు బస్తాగాడు. హైదరాబాద్ అమ్మాయిని ఇంత సెక్సీ గర్ల్ని ఏదో పాపం లేని సారీ చెప్తే కొంచెం కూడా తిప్పారొట్టె. పెద్ద పోజు. ఈసారి కనపడి నేను అస్సలు మాట్లాడను. కమీనా పోలీస్.
కనపడితే అస్సలు మాట్లాడను. మాకైతే అలా అనిపించట్లేదు. ఆ ఏదో ఉంది.
ఎస్, ఒళ్ళంతా మండిపోతుంది. మళ్ళీ కనపడితేనా చచ్చిన మొహం కూడా చూడ. ఎవరు నువ్వు?
ఎవరు నువ్వు? నాకేం తెలీదు. ఇదేంటి? అయ్ బాబోయ్!
దో బచ్చే, రవికి ఇలాంటివన్నీ ఉన్నాయా? అలా
సైరా!
హితులారా, సన్నిహితులారా, ఫ్రెండ్స్, ఈ సాయంత్రపు సీమంతానికి.
అరే సాయంత్రం సీమంతం క్యా భాయ్?
ఏం సాయం? నువ్వు కూడా తెలుగు మాట్లాడుతున్నావు అంజద్ భాయ్. నా భారతదేశపు ప్రజలారా, మన కెప్టెన్ రవిజీ ఎంతో కష్టపడి బేగం సాహెబా సైరాబాను గారు తల్లి కాబోతున్న ఈ శుభ సందర్భంలో వారికి వారికి పుట్టబోయే బిడ్డకు ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలని ఆయురారోగ్యాలని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా పవిత్ర భారతదేశపు కళాకారుల తరఫున ఎక్ రంగీన్ మహఫిల్ నజరానా.
అరే ఓకే భాయ్.
అంటే మా సినిమా వాళ్ళందరం విజయవాడ, వైజాగ్, నెల్లూరు, సింగపూర్ వెళ్ళి రికార్డింగ్ డాన్సులు చేసి వస్తుంటామే, అది స్టార్ నైట్.
अब మజా ఆయేగా.